అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు గోధుమ పిండితో చల్ల పునుకులు ఎలా చేయాలో చూపిస్తాను. దీని గురించి రెండు కప్పులు పెరుగు తీసుకుంటున్నాను, తగినంత సాల్టు, జీలకర్ర, హాఫ్ టీ స్పూను తిని సోడా అండి. ఇది బాగా కలపాలి. రెండు కప్పులు పెరుగు తీసుకున్నాం కదండి, నాలుగు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. దీన్ని కలుపుకోవాలి, వాటర్ వేసుకుంటూ కలపాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి పిండి. మరి పలచగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా వండుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకొని పక్కన పెడదాం ఒక టెన్ మినిట్స్ వరకు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుందాం. చూడండి, పిండిని మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకొని ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుందాం. గిన్నెకి కట్ చేస్తూ చిన్న చిన్న ఉండల్లా వేసుకోవాలండి. బాగా పొంగుతున్నాయి కదా, పొంగితే పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇటు ఇలా కలుపుకుంటూ వేపుకుంటూ అన్నీ ఈవెన్గా వేగుతాయండి. వేసినా సరే బాగా పొంగుతున్నాయి కదా, పెద్దవి అవుతున్నాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో చల్ల పునుకులు రెడీ అయినాయండి. చాలా స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. దీన్ని టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.